సినీ పెద్దలతో సమావేశంలో రేవంత్ అల్లు అర్జున్ వ్యవహారంపై కీలక వ్యాఖ్యలు చేశారు. సినీ ఇండస్ట్రీ నుంచి ప్రభుత్వం ఎలాంటి సహకారం కోరుకుంటుందో రేవంత్ వివరించారు. అదేవిధంగా సినీ ఇండస్ట్రీకి ప్రభుత్వం నుంచి పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు. సినీ ఇండస్ట్రీ సమస్య పరిష్కారం కోసం పరిశ్రమ నుంచి ఒక్కో కమిటీ ఏర్పాటు చేసుకుని పూర్తి నివేదికతో కలవాలని సూచించారు. ఇక అల్లు అర్జున్ తో పాటు రామ్ చరణ్ తో తనకు ఉన్న సంబంధాలను గురించి రేవంత్ ఆసక్తికరంగా చెప్పుకొచ్చారు. సినీ పెద్దలతో ముఖ్యమంత్రి revanth reddy నిర్వహించిన సమావేశంలో పలు అంశాలు చర్చకు వచ్చాయి. ప్రభుత్వం సినీ పెద్దల నుంచి నిర్దిష్ట ప్రతిపాదన చేసింది. ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో సినీ రంగం నుంచి ప్రాతినిధ్యం ఉండాలని సీఎం revanth reddy స్పష్టం చేశారు. డ్రగ్స్ పైన చేస్తున్న పోరాటానికి మద్దతుగా నిలవాలని కోరారు. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఎవరిపైనా కేసులు పెట్టడం లేదని రేవంత్ చెప్పారు. తమ ప్రభుత్వానికి IT ఫార్మాలతో పాటుగా సినీ రంగం కూడా ప్రధానమైనదని చెప్పుకొచ్చారు. టాలీవుడ్ సమస్య పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేస్తామని రేవంత్ ప్రకటించారు. హైదరాబాదులోని కాంక్లేవ్ ఏర్పాటు చేసి ప్రపంచ స్థాయి సినీ పరిశ్రమను ఆకట్టుకునే విధంగా ప్రణాళికను సిద్ధం చేయాలని కోరారు. అదే సమయంలో సినిమా ఈవెంట్స్ కు అనుమతి తప్పనిసరి చేస్తున్నట్లు వెల్లడించారు. ఇక సంధ్యా థియేటర్ అంశంలో బెనిఫిట్ షోల రద్దు, టికెట్ ధరల పెంపు ఉండదని చేసిన ప్రకటనలకు కట్టుబడి ఉన్నట్లు వెల్లడించారు. అసెంబ్లీ వేదికగా హామీ మేరకు ఇందులో మార్పు లేదని తేల్చి చెప్పారు. అదే సమయంలో అల్లు అర్జున్ గురించి రేవంత్ ప్రస్తావించారు. అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇద్దరూ తనకు చిన్నప్పటి నుంచి తెలుసని, తనతో కలిసి ఉండేవారని రేవంత్ చెప్పుకొచ్చారు. అల్లు అర్జున్ పై కోపం ఎందుకు? అల్లు అర్జున్ పై తనకు ఎందుకు కోపం ఉంటుందని రేవంత్ ప్రశ్నించారు. తన వ్యక్తిగత అభిప్రాయాలు ఎలా ఉన్నా చట్టం ప్రకారం సహకరించాలనే తన విధానమని తేల్చి చెప్పారు. తమ ప్రభుత్వం నుంచి సినీ పరిశ్రమకు పూర్తి సహకారం అందుతుందని సీఎం revanth reddy స్పష్టం చేశారు. సినీ హీరోల భద్రత కోసం వినియోగించే బౌన్సర్ల విషయంలో మాత్రం కఠినంగా ఉంటామని సీఎం వివరించారు. రాష్ట్రంలో ఏకో టూరిజం, టెంపుల్ టూరిజాన్ని ప్రమోట్ చేయాలని కోరారు. టెంపుల్ టూరిజాన్ని సహకరించాలని సూచించారు. ప్రభుత్వం సగటు ప్రేక్షకుని దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తూ వివరించారు. ప్రేక్షకులకు అందుబాటులో సినిమా ఉండాలన్నారు. టికెట్ ధరలు ప్రేక్షకులు చూసే విధంగా ఉండాలని వ్యాఖ్యానించారు రేవంత్. ధరల పెంపుకు అవకాశం ఇవ్వాలని, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టొద్దని, టికెట్ ధరల పెంపుకు అవకాశం లేదని తేల్చి చెప్పారు.